తిరుచానూరు పద్మావతి ఆలయానికి సమీపంలో ఉన్న స్వర్ణముఖి నది వద్ద పద్మావతి ఘాట్ను ఏర్పాటు చేయాలని కోరుతూ కలెక్టర్కి వినతి పత్రాన్ని అందజేయడం మంచి ఆలోచన. తిరుచానూరు స్వర్ణముఖి నది వద్ద పద్మావతి ఘాట్ను ఏర్పాటు చేయాలని వినతి. తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం భక్తులందరికీ ఎంతో పవిత్రమైన స్థలం. ఈ ప్రాంతానికి రోజుకు వేలాది మంది భక్తులు దర్శనం కోసం వస్తున్నారు. స్వర్ణముఖ నది ప్రాధాన్యత. స్వర్ణముఖి నది పవిత్రమైనది మరియు ప్రాంతీయంగా ఒక ముఖ్యమైన ప్రకృతి సంపద. అయితే ఈ నది ప్రాంతానికి తగిన ప్రమాణాలు కలిగిన ఘాట్ లేకపోవడం వల్ల భక్తులకు ఇబ్బందులు కలుగుతున్నాయి. పద్మావతి ఘాట్ అవసరం భక్తులకు నదిలో స్నానం చేసి ఆ తర్వాత దేవాలయ దర్శనానికి వెళ్లే అవసరం కల్పించడానికి ఘాటు ఏర్పాటు. ఘాటు నిర్మాణం భక్తులకు సౌకర్యంతో పాటు పర్యావరణ పరిరక్షణకు కూడా దోహదం చేస్తుంది. గుణాత్మక ప్రభావం వల్ల ఈ నిర్మాణం భక్తుల సంఖ్యను పెంచడంతో పాటు స్థానిక వ్యాపార అభివృద్ధికి దోహదం చేస్తుంది.
నా పేరు పొన్నా రవికుమార్. నేను ఈరోజు మీడియా ముందుకు రావడానికి గల కారణం, మన తిరుపతి రూరల్ మండలంలోని తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం వద్ద పక్కనే ప్రవహిస్తున్నటువంటి స్వర్ణముఖి నదిని పద్మావతి ఘాట్గా ఏర్పాటు చేయాలని ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానికి సానుకూలంగా స్పందించిన అధికారులు దీన్ని మేము ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా ఘాట్ ఏర్పాటు చేసేలాగా ఏర్పాటు చేస్తామని చెప్పేసి అని హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో పక్క రాష్ట్రాల నుంచి, దేశ నలుమూలల నుంచి స్వామివారి దర్శనార్థం అలాగే అమ్మవారి దర్శనార్థం మన తిరుపతికి వస్తూ ఉండడం చాలా విశేషం. అందులో వచ్చే భక్తులకి కోనేటిలోకి ప్రవేశం ఉండదు, అమ్మవారి కోనేటిలోకి ప్రవేశం ఉండదు. ఎందుకంటే ఒక పంచమి తీర్థం రోజున మాత్రమే కోనేరుని తాళాలు ఓపెన్ చేస్తారు. అలాంటి సమయంలో పక్కనే స్వర్ణముఖి నది ప్రవహిస్తుంది. అది మన తిరుపతి జిల్లాలోనే పుట్టి మన తిరుపతి జిల్లాలోనే ఎండ్ అవుతుంది. అటువంటి పుణ్యస్థలమైనటువంటి ఈ పద్మావతీ దేవి అత్యంత దగ్గరగా ప్రవహిస్తున్నటువంటి ఈ స్వర్ణముఖి నదిలో ఒక పుష్కరిణి ఘాట్ని ఏర్పాటు చేస్తే భక్తులకి చాలా సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి అని మా అభిప్రాయం. అలాగే కొంతమంది మేధావుల అభిప్రాయాలు కూడా తీసుకున్నాము. అయితే వారు చెప్పిన విధంగా అధికారులకి ఒక అర్జీని కూడా సమర్పించడం జరిగింది ఈరోజు. అయితే ఈ స్వర్ణముఖి ఘాటుని ఏర్పాటు చేస్తే చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి ఆ ఘాట్లో పుణ్యస్నానాలు ఆచరించి తర్వాత దైవ దర్శనానికి అమ్మవారి లక్ష్మీదేవి కటాక్షం పొందడానికి చాలా అనువుగా ఉంటుందని చెప్పి మా అభిప్రాయం. దీనికి అధికారులు